అందరికీ నమస్కారం అండి. నేను digitalmahilaలో జాయిన్ అయ్యి ఎంతో నేర్చుకున్నానండి. దాదాపు ఇప్పుడు 12,000 మంది దాకా డిజిటల్ మహిళలు అయ్యారు. దానికి ముఖ్య కారణమైనటువంటి డాక్టర్ ఆశ్లేష మేడం అండి. ఎంతో అద్భుతంగా ఆడవాళ్ళందరినీ మలిచారు. ధర్మంగా నీతి నిజాయితీగా వెళుతూ అందరినీ ఒక దారిలో తీసుకొచ్చారు. అయితే అందరం కలిసి రేపు ఆగస్టు 2వ తేదీ హైదరాబాద్లో మైత్రి మహోత్సవ్ అనే ఉత్సవాన్ని, అంటే ఫ్రెండ్షిప్ డేని చేసుకోబోతున్నామండి. మేమందరం అక్కడ కలుస్తున్నాము. మీరందరూ కూడా తప్పకుండా రండి, జాయిన్ అవ్వండి. కలిసి అందరూ మిత్రులతోటి ఫ్రెండ్షిప్ డే చేసుకుందాం. తరలి రండి. హైదరాబాద్లో అయితే మైత్రి మహోత్సవం జరుగుతుంది. పూర్తి వివరాల కోసం మీరు డాక్టర్ ఆశ్లేష అనే ఛానల్లో వస్తూ ఉంటాయి డీటెయిల్స్ అన్నీ, అవి చూడొచ్చు. లేదా మీరు మెయిల్ అడ్రస్కైనా ఫాలో అయిపోయి తప్పకుండా డిజిటల్ మహిళ కార్యక్రమానికి, అంటే మైత్రి మహోత్సవం ఆగస్టు 2వ తేదీ జరగబోతోందండి. తప్పకుండా అందరూ రండి. అలాగే అందరూ మిత్రులు కలిసి ఫ్రెండ్షిప్ డేని చేసుకుందాం. ధన్యవాదాలండి.